నమస్తే, welcome to B R K. నేను చక్కర్ల ఝాన్సీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు. మరి మనకున్న డౌట్స్ అన్ని గురుగారిని అయితే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం నరసింహార్పణం.
జాతకం కుదరలేదు, ఏదో మాట ఇచ్చారనో లేకపోతే పిల్లలు ఇష్టపడ్డారనో అని చేస్తే కనుక అది ఖచ్చితంగా ఫ్యూచర్లో విడిపోతుంది అనుకోవచ్చా?
విడిపోతుంది అంటానికి లేదు, కాకపోతే వీరిద్దరికీ మనస్పర్ధలు బాగా వస్తాయి. నేను చెప్పింది నువ్వు వినవు, నువ్వు చెప్పేది నేను విన్ను, మన ఇద్దరం చెప్పింది పిల్లలు వినరు, ఏదో ఒకటి పిల్లలు చెప్పేది మనకు నచ్చదు, ఇలా ఉంటుంటాయి అన్నమాట.
ఓకే గురుగారు, మరి అలాంటి సిచ్యువేషన్స్లో ఇప్పుడు సరే తెలిసి చేసుకున్న వాళ్ళకి ఎట్లాగో అది అనుభవంలోకి వస్తుంది. కాకపోతే ఎవరైనా సరే జాతకం సరిగ్గా చూపించుకోలేక, అంటే పుట్టిన టైము సరిగ్గా తెలియక, ఏ ప్లేస్లో పుట్టామో తెలియక, ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్లు మాత్రమే తెలుసున్న వాళ్ళకి, అలా అనుకుని చేసుకున్న వాళ్ళకి గనక వివాహం జరిగితే వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు?
ఇక్కడ జాతకాలు తెలియకపోతే నామ నక్షత్రాల మించి చూస్తారు,
అంటే పేర్లను బట్టి జాతకాలు చూస్తారు.
చూడొచ్చు చూడొచ్చు. ఒకటి ఆ పేర్లు కూడా ఎక్కువగా పలుకుతూ ఉన్న పేర్లై ఉండాలి,
ఓకే గురుగారు, అంటే వారిని
దానికి బలం అక్కడ వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు
చక్కెర్ల ఝాన్సీ నా పేరు.
ఝాన్సీ కదా, ఝాన్సీ అని ఎక్కువగా పలుకుతూ ఉండాలి. ఇటు ఆఫీసులో కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎక్కువగా ఝాన్సీ అన్న పదమే ఎక్కువగా వినపడుతూ ఉండాలి.
ఓకే గురుగారు. అప్పుడు
అప్పుడు ఆ పేరు కొంత బలం వస్తుంది, దాని నుంచి మనం చూడొచ్చు.
ఓకే గురుగారు, ఆ విధంగా కూడా చూసి కలుస్తాయో లేదో.
ఇప్పుడు ముద్దు పేర్లు అవి పెడుతున్నాం, దానివల్ల ఉపయోగం ఏం లేదు, ఆ ముద్దు పేర్లకే బలం ఉంటుంది
అవును గురుగారు. ఓకే గురుగారు, నిజంగా ఇది కూడా వింటూ ఉన్నాం గురుగారు, ఎప్పుడైనా పేరు బలం చాలా ఉంటుంది, ఏ అక్షరంతో పిలిస్తే దానికి నీకు బలం వస్తుంది, కలిసి వస్తుంది అని అనేవారు.
ఉంటుంది బలం ఎక్కువ వస్తుంది. ఆ పేరుకి ఝాన్సీ అంటే అమ్మవారి పేరు, ఆ అమ్మవారి అనుగ్రహం నీ మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది.
ఓకే గురుగారు.
ఇలా భగవత్ అనుగ్రహం వల్ల ఆ శక్తి వస్తుంది. తద్వారా నీకు పెళ్లి చేయాలి అంటే బలాన్ని ఆ పేరు మించి చూసి చేయవచ్చు.
ఓకే గురుగారు.
కుండలి లేదు, పేరు మీద చూసాము, పొంతనలు ఉంటాయి.
ఓకే గురుగారు.
పొంతనలు ఇప్పుడు సంబంధం చూసాము, కుక్క పిల్లి అయింది, లేదు పిల్లి ఎలక అయింది, పిల్లికి ఎలక్కి పడదు.
వైరం.
సో నువ్వు పిల్లి అయ్యావు, అబ్బాయి ఎలక అయింది, మీ ఇద్దరికి పడదు, డామినేషన్ నీదే ఉంటుంది. ఇలా చూసి చేస్తారు. ఇప్పుడు జంతువులు చూడట్లేదు, జాతకాలు ఉంటున్నాయి కాబట్టి జంతువులు అనేది చూడట్లేదు,
నాకు తెలిసి అది మా మ్యాక్సిమం వాళ్ళ పేరెంట్స్ మాట వింటూ మరీ ఓవర్గా జన్ కాకపోయినా కూడా, జనరేషన్ కాకపోయినా ఆ అంశాలను కూడా చూస్తున్నారు, చెప్తున్నారు. అండ్ ఈ మధ్య యూట్యూబ్లు, ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ పెరిగిన తర్వాత అచ్చా ఇవి కూడా చూడాలా అని చెప్పేసి వాళ్ళకి అవగాహన ఎక్కువ తెలుస్తుంది.
తెలుస్తున్నాయి. అవును. తర్వాత పాయింట్స్ చూస్తాం.
అప్పట్లో పెద్ద
ఎయిటీన్ పాయింట్స్కి అబోవ్ ఉండాలి ఇద్దరి పేర్ల మించి చూస్తే.
ఓకే గురుగారు.
అది కూడా అమ్మాయి పేరు మించి అబ్బాయి పేరుకు చూస్తారు.
హుహుహుహుహు.
ఝాన్సీ పేరు మించి ఫలానా ఎక్స్ గల వానికి ఎంత పాయింట్స్ కలిసినాయి అది కూడా చూస్తారు.
హ్మ్. ఓకే గురు. ఓకే గురు.
చూస్తే పద్దెనిమిది కంటే ఎక్కువ కలిస్తే ఓకే చేయవచ్చు, పద్దెనిమిది కలిస్తే ఎందుకైనా మంచిది ఈ అబ్బాయి కాకుండా ఇంకొక అబ్బాయిని చూడరాదండి అని సలహాలు ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే గురుగారు.
కరెక్ట్ కలిసినాయి కదా, అంత కరెక్ట్ కాకుండా ఎక్కువ కలిస్తే అధికం అధిక ఫలం అని కొంచెం ఎక్కువ కలిసినాయి అనుకోండి, ఇంకా ఎక్కువ అన్యోన్యతగా ఉంటారు కదా అన్న సన్ ఇదితోటి పెద్దవాళ్ళకి ఏం చెప్తా అంటే ఇంకోటి చూడరాదండి అంటాం.
అది కూడా ప్రాబ్లమ్ అయ్యిద్దా గురుగారు?
అన్నీ జాతకాలు అంటే ఒక కోణంలో చూడరు, అన్ని కోణాల్లో చూడాలి.
ఓకే గురుగారు. అట్లా గురుగారు మీరన్న పాయింట్‌లో నిజంగా ఎంత శాతం అనుకోవచ్చు మనం? అంటే ఆహ్, మీరన్నట్టుగా ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంటుంది. ఒక్కొక్కసారి తక్కువ అవుతుంటుంది పాయింట్లు. అలా కూడా ఎఫెక్ట్ అవుతుంది అంటున్నారు గదా!
పద్దెనిమిది తక్కువ ఉన్నా పద్దెనిమిది పద్దెనిమిది ఉంటేనే ఇంకోటి చూడమని చెప్తాను నేనైతే.
హ్మ్. హ్మ్.
కరెక్ట్ పద్దెనిమిది పాయింట్లు కలిస్తే బాగా నచ్చి పర్వాలేదండి సూపర్ ఉంది సంబంధం అనుకుంటే ముందుకెళ్ళండి, ఇంకొకటి చూడొచ్చు అన్న ఆప్షన్ ఉంటే చూడటమే మంచిదని చెప్తాను నేను.
హ్మ్.
నా దగ్గరకు వచ్చిన ప్రతి వాళ్ళకి అదే చెప్తాను.
ఓకే. పద్దెనిమిది మాత్రం ఉంటే గనక ఆ ఆప్షన్ చెప్తారు.
ఇంకా పదిహేడు వచ్చింది వద్దని మొహం మీదనే చెప్పేస్తాను నేను.
హ్మ్. ఓకే గురు. ఎటు తిరిగి
అమ్మాయికైనా అబ్బాయి వాళ్ళకైనా ఆ అమ్మాయి వద్దు అని చెప్తాను, లేదంటే ఆ అబ్బాయి వద్దు అని చెప్తాను.
ఓకే గురుగారు.
ఖచ్చితంగా పదిహేడు వస్తే వద్దు అన్నమాట ఫస్ట్ చెప్తాను.
ఓకే గురు.
కాదండి అని గట్టిగా పట్టుబడితే మీ ఇష్టం అండి అని వదిలిపెడతాను. దానికి రెమెడీ ఉంటే చేసుకోవడం మంచిది అని చెప్పి చెప్పి రెమెడీస్ ఏమైనా చేయిస్తాను.
ఓకే గురు.
తద్వారా అది ప్రతిసారి రెమెడీస్ చేసుకుంటూ ఉంటే వాళ్ళ జీవితం బాగుంటుంది. ఇలా జాతకాలు కలవకపోతే దానికి సంబంధించి అనేక రకాల రెమెడీస్ చేయించుకుంటూ పూజలు చేయించుకుంటూ వాళ్ళ జీవితాన్ని సరిదిద్దుకోవచ్చు.
ఓకే గురు.
జాతకాలు కలిస్తే జాతకాలు చూయించుకొని చేసుకోవటం మంచిది.
ఓకే.
ఒకళ్ళకి కుజదోషం ఉంది, ఒకళ్ళకి లేదు, అలా చేయొద్దని చెప్పాను.
హ్మ్.
కానీ అబ్బాయి మంచివాడు, కుటుంబం మంచిది, ఆస్తిపాస్తులు ఉన్నాయి, చక్కటి జాబ్ ఉంది, అమ్మాయి కూడా చక్కగా ఇష్టపడ్డది, వాడు బాగున్నాడు మంచి చేసుకుంటాను అని ఇష్టపడ్డది. మరి వాళ్ళు బాగున్నారు, ఆ కుటుంబం బాగుంది అని చెప్పి అమ్మాయి ఇష్టపడ్డది కాబట్టి చేస్తే మంచిది.
హ్మ్. హ్మ్.
అబ్బాయి కూడా గవర్నమెంట్ జాబ్ ఇప్పుడు జనరల్గా చూస్తున్నారు కాబట్టి ఉదాహరణకు గవర్నమెంట్ అని చెప్పాను, చక్కటి గవర్నమెంట్ జాబు, అంత బాగుంది, వాళ్ళు మంచి వాళ్ళని తేలింది, అన్నీ ఉన్నాయి కాబట్టి చేస్తే మంచిది.
హ్మ్. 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 హ్మ్.
కానీ కుజదోషం ఒకటి అబ్బాయికి ఉంది, అమ్మాయికి లేదు, అమ్మాయికి ఉంది, అబ్బాయికి లేదు అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయించుకొని చేసామనుకోండి, దానికి కొద్దిగా ప్రతి సంవత్సరం కూడా కొద్దిగా దానికి సంబంధించి చేయించుకుంటూ ఉంటే వాళ్ళ జీవితం బాగుంటూనే ఉంటుంది. ఎందుకంటే ఆ దోషానికి సంబంధించిన ఆ గ్రహాన్ని మనం తృప్తిపరుస్తున్నాం కదా, దానివల్ల ఆయన తృప్తిపడి జీవితం మంచిగా సాగేటట్టుగా చేస్తాడు.
అవును గురుగారు. కరెక్ట్. ఓకే గురుగారు.
సంతానం కూడా చక్కటి సంతానాన్ని ఇస్తాడు, చక్కటి జీవిత విధానాన్ని ఇస్తాడు.
ఓకే గురుగారు.
ఇన్ని ఉంటాయి ఒక్క జాతకం అంటే. ఏదో చూశాము చేశాము ఐదు నిమిషాల్లో అయిపోయింది ఇది కాదు.
ఓకే గురుగారు. మరి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ముఖ్యంగా ముహూర్తం అని మీ మాట్లాడుతూ ఉంటారు. ముహూర్తం ఖచ్చితంగా ఫిక్స్ చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి లగ్నపత్రిక అని చెప్పేసి అన్ని పద్ధతి ప్రకారం వెళ్తూ ఉంటారు గురుగారు. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే సరే ఎలాంటి కారణాలు ఉన్నా కూడా పెట్టిన ముహూర్తానికి వివాహం కాదు. అలాంటి సందర్భంలో ఏం జరుగుతుందంటారు?
మన ముహూర్తం పెట్టేదే స గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండి వీళ్ళిద్దరి పేరు మీద ఆ రోజు ఆ సమయం బాగుంది. ఉదాహరణకు పదవ తారీఖు ఉదయం ఎనిమిదింటప్పుడు బాగుంది, ఎనిమిదింటప్పుడు వివాహం చేయాలి అని చెప్పాం. నువ్వు దాన్ని దాటివేస్తే ఫలితాలు కూడా వ్యతిరేకంగా ఉంటాయి.
అప్పుడున్న నక్షత్రాలు ఆ శక్తులు అనేవి ప్రభావం చూపిస్తాయి
మనకు మనకు చూపించదు. అప్పుడు చేస్తే చూపిస్తాయి.
ఓకే.
వివాహం సరైన సమయానికి చేస్తే, జాతకం అంతా చూపించాం కాబట్టి, దాన్ని అంతా బాగుంది కాబట్టి, సమయం కూడా చూసుకున్నాం కాబట్టి చేస్తే ఫలితాలు చూపిస్తాయి. కానీ మరి అలా చేసుకున్న వాళ్ళు కూడా విడిపోతున్నారు కదండి అన్న మాటలు కూడా వస్తాయి కొన్ని
కొన్ని సందర్భాల్లో. అదే గురుగారు.
కదా.
అంటే గురుగారు ఖచ్చితంగా ఈ ముహూర్తం పెట్టిన టైంకి జీలకర్ర బెల్లం పెట్టాల్సిందే అంటారా, లేకపోతే తాలిబొట్టు కట్టాలంటారా?
జీలకర్ర బెల్లమే పెట్టాలి,
ఖచ్చితంగా అదైతే వివాహం జరిగినట్లే ఒక రకంగా శాస్త్రీయంగా.
అయిపోయినట్టే ఇంకా వివాహం. నువ్వు తాళి సంవత్సరం తర్వాత కట్టినా ఏం కదా, ఒక రకంగా చెప్పాలంటే.
ఓకే గురు <laughs> ఓకే గురుగారు. కానీ
కానీ జీలకర్ర బెల్లం ప్రధానం.
ప్రాముఖ్యత. ఓకే గురుగారు.
జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు కూడా వధూవరులకిద్దరికి రూల్స్ ఉంటాయి, అది పాటించట్లేదు.
అదేంటి గురు అవేంటి గురుగారు మాకోసం తెలియజేయండి.
ఉదాహరణకి జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు ఎదురెదురు కూర్చోబెట్టి జీలకర్ర బెల్లం పెట్టిస్తున్నాం మనం, ఎక్కడైనా అదే చేస్తాం.
అవును గురుగారు.
చేస్తున్నప్పుడు ఒకళ్ళ నెత్తిన ఒకళ్ళు జీలకర్ర బెల్లం పెట్టుకొని ఉండి ముహూర్త టైంకి పెట్టి తెర తీసేస్తాం. ఇంకా అప్పటి వరకు తెర ఉంటుంది కాబట్టి అబ్బాయి తల ఎక్కడుందో అమ్మాయి తల ఎక్కడుందో ఎవరికి తెలియదు కాబట్టి పంతులు గారి దగ్గర ఉండి పెట్టిస్తాడు.
అవును.
అమ్మాయి అబ్బాయి చేతులు పట్టుకొని ఒకళ్ళ నెత్తిన ఒకళ్ళు పెట్టిస్తారు. పెట్టించి వెంటనే తెరదీస్తాం. తీయగానే ఫస్ట్ చేసే ఈ కాలంలో, ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఫస్ట్ చేసే పని ఏంటంటే ఇట్లా పెట్టడం, కెమెరా వైపు ఇట్లా చూడటం
కెమెరాలో ఫోటోలు బాగా రావాలని చెప్పి ఆతృతే ఎక్కువ ఉందంటారు.
ఎక్కువ ఉంది కదా, అది తప్పు.
ఓకే
వధూవరులు ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు చూసుకోవాలి ఆ సమయంలో.
ఓకే గురుగారు.
అర్చ అక్కడున్నటువంటి బ్రాహ్మడు ఇక తీయండి అని చెప్పేంత వరకు అదే విధంగా ఉండాలి.
ఓకే గురుగారు. ఓకే ఓకే ఓకే.
ఆయన ఒక నిమిషానికి చెప్పని, ఒక గంటకు చెప్పని,
అలాగే ఉండాలి.
అలానే ఉండాలి. అలా ఉంటే ఏమవుతుంది, ఒకళ్ళ కళ్ళల్లో ఒకళ్ళు ఆ ముహూర్త సమయంలో చూసుకుంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వేవ్స్ అందుతాయి.
ఓకే గురుగారు.
ఇప్పుడు మనం శాటిలైట్ వేవ్స్ సెల్లులకు ఎట్లా అందుతున్నాయి,
కరెక్టే గురుగారు.
అలా వెళ్ళి అన్యోన్యతగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఎన్ని పుల్లలు పెట్టినా, ఎవడు మధ్యలో వచ్చి ఎన్ని పుల్లలు పెట్టినా ఆ భార్యాభర్తలను విడదీయటం ఎవడి తరం కాదు.
ఓకే గురుగారు.
మీ ఆయన రోడ్డు మీద తాగి కూర్చున్నాడు అని చెప్పాడు అనుకో, అప్పులు చేశాడు అన్న, మా ఆయన అట్లా చేయడు, ఇంకొకసారి అట్లా చెప్తే బాగుండదు, సీరియస్గా చెప్తేస్తుంది అమ్మాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు అమ్మాయి మీద ఏదని చెప్పారు అంటే అమ్మాయిల్ని చెప్పకూడదు కాబట్టి ఈ విషయాలు మీడియా ముఖంగా చెప్పట్లే, అమ్మాయి గురించి ఏదో చెడు చెప్పారు వెంటనే ఇంకొకసారి నా భార్య గురించి నువ్వు నోరెత్తితే మాత్రం బాగుండదు వెంటనే చెప్పేస్తారు. అంత అన్యోన్యత వస్తుంది. అంటే ఎవరు ఎక్కడ ఉన్నా నా వాడు మంచి ధర్మబద్ధంగా ఉంటారు, నా భర్త ధర్మంగా ఉంటాడు, అట్లాంటి పనులు చేయడు, నమ్మకం, వాడు చేయడు కూడా.
నమ్మకం. హ్మ్.
అమ్మాయి అంతే,
హ్మ్.
నా భార్య అట్లా చేయదు, మా ఇద్దరికి కావాలని మమ్మల్ని చూసి ఈర్షపడి పుల్లలు పెడుతున్నారు అని చెప్పేసి ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే గురుగారు.
అంత బలం అలా చేయటం వల్ల
గురుగారు, మరి ఈ పెళ్ళిళ్ళకి సంబంధించి తంతులు ఏవైతే ఉంటాయో అవన్నీ తప్పకుండా పాటించాల్సిందేనంటారా?
ఖచ్చితంగా పాటించాలి. ప్రతి తంతు కూడా మన జీవిత విధానమే.
ఓకే గురుగారు.
ఏడు అడుగులు నడుస్తాం, సప్తపది, సప్త ఋషుల్ని, సప్త మాతృకుల్ని
హ్మ్. గురుగారు, మన తెలుగులో మన తెలుగు సాంప్రదాయంలో ఏడు అడుగులు అనేది అసలు చాలా రేరుగా ఉంది గురుగారు. మ- మెయిన్గా తెలంగాణ సాంప్రదాయంలో ఏడు అడుగులు వేయిస్తున్నారు అని చెప్పి నేనైతే చూడలేదు. ఇప్పటికీ వేయిస్తున్నారా?
వేయిస్తున్నారు.
ఓకే గురుగారు.
అరుంధతిని చూపిస్తారు లాస్ట్లో.
అదైతే ఉంది గురుగారు, అది చూస్తూనే ఉంటాము.
అరుంధతి కనపడటం అనేది నీకు రాత్రిపూట నక్షత్రాలు కనపడతాయి. సరే ఉదయం పెళ్ళి కనపడవు అనుకున్నా రాత్రిపూట చేసే వాళ్ళకు కూడా అరుంధతి అమ్మవారు కనపడదు.
మ్మ్.
మబ్బులు పట్టిందని కాదు, మబ్బులు లేవు, ఏమీ లేవు. కానీ అరుంధతి నక్షత్రాన్ని చూడాలి అంటే ఎంతో తీక్షణంగా చూస్తే తప్ప కనపడదు. ఎందుకు అంటే ఆమె భర్త చాటున ఉంటుంది, చాలా చిన్నగా, ఇప్పుడు నువ్వు పెట్టుకున్న టిక్లీ స్టైల్ ఉంటుంది, అంత చిన్నగా ఉంటుంది అమ్మవారు.
ఓకే గురుగారు.
అక్కడ ఉన్న ఋషి అంటే పెద్ద నక్షత్రం, తన భర్త కనపడతాడే తప్ప భార్య కనపడదు. అంటే భర్త చాటునే భార్య ఉండాలి, అలా ఒదిగి ఉండాలి ఆడవాళ్ళు అని చెప్పడం
అంటే ఒక్కొక్క తంతుకు ఒక్కొక్క అర్థం ఉందంటారు.
ఒక్కొక్క అర్థం ఉంటుంది. అది మనం ఇవాళ మర్చిపోతున్నాం.
అంటే మొత్తం మీద అసలు పెళ్ళిళ్ళు అనే పెళ్ళి అనే టైంకి ఏవైతే తంతులు ఉంటాయో, ఏవైతే సాంప్రదాయాలు ఉంటాయో అవన్నీ మన మేలు కోసమే మన పెద్దవాళ్ళు పెట్టారు కాబట్టి అవన్నీ ఫాలో అవుతేనే జీవితం బాగుంటుంది అంటారు.
ప్రతిదీ మంచిది అంతే.
ఓకే గురుగారు. గురుగారు, మరి పెళ్ళిళ్ళకి కూడా ముఖ్యంగా ఏంటి అని అంటే కొంతమంది ఏమో ఈ మాసంలోనే చేసుకుంటే బాగుంటుంది అని అంటూ ఉంటారు, కొంతమంది ఆ మాసం అని అంటూ ఉంటారు. మరి జనరల్గా పెళ్ళిళ్ళకు ఏ మాసం విశిష్టత కలిగిందంటారు?
ప్రతి మాసము ముహూర్తాలు ఉంటే
ఉమ్.
ఇప్పుడు పుష్యమాసం ఉంది, ముహూర్తాలు ఉండవు కాబట్టి ఆ మాసంలో చెయ్యం.
హ్మ్. హ్మ్.
ఇక అలా ముహూర్తాలు లేని మాసం భాద్రపద మాసం ఉంటుంది, చెయ్యం.
హ్మ్.
అలా ముహూర్తాలు లేని మాసం తప్ప ముహూర్తాలు ఉన్న ప్రతి మాసము శుభప్రదమే. వాళ్ళ పేరు మీద కుదిరింది అంటే వెంటనే చేయవచ్చు. ఈ మాసం కదా, ఆ మాసం కదా, ఇంకొక నెల అయితే కార్తీక మాసం వస్తుంది, ఇంకొక నెల అయితే వైశాఖ మాసం వస్తుంది, అలా ఉండదు. కాకపోతే ఏంటంటే వైశాఖ వెనకట మంది మొత్తం వ్యవసాయ క్షేత్రమైన భూమి కాబట్టి మనకి ఏం చేసేవాళ్ళంటే మే నెలలో పంటలు పండుతాయి, డబ్బులు చేతికొస్తాయి, అమ్మాయి పెళ్ళి అబ్బాయి పెళ్ళిళ్ళు చేయవచ్చు అని మే నెలలో ఎక్కువ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే గురుగారు.
ఇప్పటికీ రైతులు మే నెలకే ఇష్టపడతారు.
ఓకే గురుగారు.
ఎందుకంటే కాస్త చేతికొస్తాయి, పంట చేతికొస్తుంది, కొంత నేను ఉంచుకున్నా కొంత అమ్మాయిని పెళ్లి చేసి అమ్మాయిని పంపించడానికి కొంత ఖర్చు పెట్టచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చేసావు, ఈ ఇప్పుడు కార్తీక మాసంలో చేసాము ఉదాహరణగా, రైతు ఎక్కడి నుంచి తేవాలా?
హ్మ్.
అప్పు తేవాలి.
ఓకే గురుగారు.
తన దగ్గర ఉంటే పర్వాలేదు, లేవు అనుకుందాం, అప్పు తేవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా దగ్గర అప్పు తెచ్చాడు, నేను నూటికి వంద రూపాయలు వందకి పది రూపాయల వడ్డీ ఇచ్చా.
హ్మ్.
మే నెలకు నాకు ఎక్కువ అవుతాయి వాడికి అప్పు, నా అప్పు తీర్చాలంటే.
అవును గురుగారు. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఏంది, ఇటు వడ్డీ ఎక్కువ స్థాయిలో కట్టాలి, అసలు కట్టాలి, పంట వచ్చింది మొత్తం అయిపోతాయి నా అప్పు తీర్చడానికి. తను మళ్ళా సంవత్సరం వరకు ఎలా బతకాలి ఆయన?
ఓకే గురుగారు.
ఇలా ఆలోచించి పంట చేతికి వస్తే ఆ పంట అమ్ముకొని కొంత అమ్మాయి బరువు కాబట్టి అని ఆలోచించేవాళ్ళు.
అంటే బాధ్యత కూడా వాళ్ళు
రైతులు ఎక్కువ అట్లనే ఆలోచిస్తారు, బాధ్యత తీర్చుకోవచ్చు, బరువు దింపుకోవాలి, ఇలా ఆలోచిస్తుంటారు రైతులు.
<laughs>
కాబట్టి సరే వాళ్ళ దృష్టిలోనే ఆలోచిద్దాం, ఆడవాళ్ళని బరువు అని అనకూడదు, మహాలక్ష్మి
అదే పెళ్ళిళ్ళు కావాలని ఆహ్, ఎవరికైనా సరే పెళ్ళిళ్ళు కావాలని కోరుకుంటారు గురుగారు. తన పెళ్లి చేస్తే సంతోషంగా ఉంటుందని అందరూ ఆశిస్తారు.
కదా
కాకపోతే దాన్ని ఆ రకంగా బరువు అని చెప్పేసి అలా అన్నారు తప్పించి అలా ఏం లేదు.
అంటారు. అయితే అలా బాధ్యత, అమ్మాయి బాధ్యత తీర్చుకోవచ్చు, ఓకే నాకు చక్కగా అల్లుణ్ణి తీసుకొని రావచ్చు, నా కొడుకు కూడా చక్కగా ఇప్పుడు నాకు డబ్బులు వచ్చినాయి కదా, పిల్లవాడికి పెళ్లి చేయొచ్చు, కోడల్ని తెచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇటు అమ్మాయి సైడు అబ్బాయి సైడు ఇద్దరు అనుకొని ఆ మాసంలో ఎక్కువగా వైశాఖ మాసంలో చేస్తూ ఉంటారు. అది వెనకట. ఇప్పుడు ఏ మాసమైనా చేయవచ్చు. ఇప్పటికీ ఆ యొక్క రైతులు అయితే మాత్రం మే నెల వైశాఖ మాసంలోనే ఎక్కువగా చేస్తుంటారు, పంట చేతికి వస్తుంది కాబట్టి.
ఇప్పుడు ఇప్పుడు ఏదైనా సరే ముహూర్తం మంచిగుంటే
అటువంటి ముహూర్తం బాగుండి జాతకాలు కలిసి అన్నీ బాగుంటే మాత్రం ఏ నెల చేసినా మంచిదే. ముహూర్తాలు ఉన్న నెల మళ్ళా చెప్తున్నాను, మూఢాలు వచ్చినాయనో లేకపోతే కత్తెరలు వచ్చినాయనో అటువంటి సమయంలో ముహూర్తాలు ఉండవు.
హ్మ్.
ఆ సమయాల్లో ఆ నెలల్లో తప్ప ముహూర్తాలు ఉన్న ప్రతి నెల మంచిదే, ఎటువంటి సందేహము లేదు, దాని గురించి ఆలోచించాల్సిన విషయం కూడా లేదు.
హ్మ్. ఓకే.
ఈ నె ఈ నెలే చెయ్యాలి అని రూల్ ఎక్కడా లేదు.
ఓకే గురుగారు. ఓకే గురుగారు. గురుగారు ఇందులో ఒకటి ఇన్ జనరల్‌గా ఆహ్, మామూలుగా పెళ్ళిళ్ళు అనంటే పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు వేసుకునే దుస్తులు కేవలం తెలుపు రంగే ఉండేవి అప్పట్లో.
ఏ రి రిలీజియన్‌కి తగ్గట్టు, ఏ రీజియన్‌కి తగ్గట్టు వాళ్ళ సాంప్రదాయానికి తగ్గట్టు కొంతమంది నార్త్‌లో అయితే ఎ ఎరుపు రంగు దస్తులు దుస్తులు ధరించడం గానీ, అలా వారి సాంప్రదాయం తగ్గట్టు రెడ్ గానీ, గ్రీన్ గానీ అలా. మన తెలుగు సాంప్రదాయంలో అయితే తెలుపే ధరించాలి అని అంటారు. బట్ ఈ మధ్య కాలంలో వాళ్ళకు నచ్చిన రంగు ధరిస్తున్నారు. మరి దానివల్ల ప్రభావం పడుతుందంటారా?
పడుతుంది కదా ఖచ్చితంగా. ఇప్పుడు నువ్వు ఏదో నీ యొక్క సాంప్రదాయమైన ఫుడ్డు, నువ్వు చపాతీ నీ నీ సైడు నీ నీకు ఎక్కువ చపాతీ ఇష్టము, నీ మన బీహార్ సైడు అటు సైడ్ ఎవరో అటు సైడ్ మొత్తం చపాతీలు తింటారు.
చపాతీ అన్నం ఎక్కువ ఇష్టం. అదే తింటాం. హ్మ్. నార్తోళ్ళు. నార్త్ సైడ్.
వాడిని అన్నం తినమంటే సరిగ్గా తినలేడు.
తినలేరు. అస్సలు తినలేరు.
మనం పోయి అచ్చంగా చపాతీలు తిను అంటే తినలేము కదా, వేడి చేస్తుంది మనకి, దెబ్బకు వేడి, వాడికి ఏం కాదు మళ్ళీ కదా.
తినలేము. హ్మ్.
అలానే ఇబ్బందులు పడతారు. ఒక రకంగా సింపుల్గా చెప్పాలి అంటే ఆహారంలో ఎవడి సాంప్రదాయం వాడే పాటించాలి,
అంటే ఖచ్చితంగా ఈ వి అంటే మన తెలుగు సాంప్రదాయంలో ఖచ్చితంగా పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు తెల్ల దుస్తులే ధరించాలంటారు.
ధరించాలి. ఎందుకు అంటే తెలుపు శాంతికి చిహ్నంగా చెప్తారు. మనస్సు కారకుడు తెలుపు, చంద్రుడు చంద్రుడు మనస్సు కారకుడు, చంద్రుడు తెల్లగా ఉంటాడు.
ఓకే.
అంటే మనం వివాహంలో చేసే ప్రతి తంతు కూడా ప్రభావం మనస్సు మీద పడుతుంది.
అవును గురుగారు.
పెళ్ళి చేసుకుంటున్నావు నువ్వు, నీ ధ్యాస పెళ్ళి మీద లేకుండా కెమెరా మీద ఉంటే
హ్మ్.
అది చూసినప్పుడే ఆనందం. మామూలుగా చూస్తే తర్వాత జీవితంలో అంత ఆనందం ఉండదు, ఉండదు,
ఆ అనుభూతి నిజం గురుగారు. ఎప్పుడైనా సరే ఏదైనా పని చేసినప్పుడు ఇన్ జనరల్‌గా ఆహ్, మనం ఏదో కెమెరాలోనే చూడాలి అన్నప్పుడు వేరేలా ఉంటది. ఆ పనిలో లీనమైనప్పుడు ఎన్ని ఇయర్స్ అయినా ఎప్పటికైనా అది మన మైండ్‌లో ఉంటుంది గురుగారు. ఆ అనుభూతి ఉంటుంది.
ఉండిపోతుంది.
అదైతే నిజం.
అది మిస్ అవుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే బ్రాహ్మణుడు ఎలా చెబితే అలానే వివాహం చేసుకోవాలి. అలా కాదు నా వాళ్ళు అట్లా చేశారు, ఇది ఫ్యాషన్ ఉంది, టీవీలలో సినిమాలలో కొంచెం ఎక్స్పోజ్ చేసి చూపించారు, అలా చేద్దాము కాని పని అక్కడ దాకా కాదు.
హ్మ్. ఈ గోల్డ్ మామూలుగా ఓకే గురుగారు.
ఒక ఇరవై ఏండ్ల క్రితమే చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఇరవై ఏండ్ల క్రితమే తాలిబొట్టు మన సాంప్రదాయం ఏంది అంటే కొబ్బరి చిప్పలో పెట్టి పూజ చేయడం మన వైపు తాలిబొట్టుని.
అవును గురుగారు. హ్మ్. మన వైపు తెలుగులో.
కాదు అని కలశం పెట్టి పూజ చేయాలన్నారు.
హ్మ్.
నేను చెయ్యను అని ఇరవై ఏండ్ల క్రితం పైన అయింది ఇప్పుడు. అలా నేను చెప్పాను, మంది కాదు, మంది కానప్పుడు నేను ఆ షోలు నేను చెయ్యను, మొహం మీదే చెప్పేసుకున్నాను.
ఓకే. హ్మ్. హ్మ్. అంతే గురుగారు.
సరే, తర్వాత తర్వాత వాళ్ళు కొన్నాళ్ళు నన్ను పిలవలేదు, చేయలేదు. తర్వాత తెలుసుకొని మళ్ళీ నా దారికి వచ్చారు.
<chuckles>
అది వేరే విషయం. అంటే ఏది అట్రాక్షన్ అప్పటికి సీరియళ్ళల్లో వాటిల్లో అలా షో చూపించారు, అక్కడ తప్పదు వాళ్ళకి, సీరియల్లో వాళ్ళకి అది తప్పదు, రియాలిటీ ఇది తప్పదు
ఆ! షో అట్లా కనిపి అంటే మీరన్నట్టు మొత్తంగా సాంప్రదాయం పాటించాలి. ముఖ్యంగా మ- నేను ఎందుకు ఈ క్వశ్చన్ అడిగానంటే గురుగారు, ఇప్పుడు ఈ మధ్య కాలంలో పెళ్ళిళ్ళు చూస్తే ఎల్లో రంగు చీర కానీ, పర్పుల్ కలర్ చీర కానీ ఇలాంటి రంగులు వాడుతున్నారు. ఈ అబ్బాయిలకు వచ్చేసి ఈ క్రీమ్ కలర్ దుస్తులు కానీ, షేర్వానీ కానీ అలా వేస్తూ ఉన్నారు. సో పంచకట్టు చీర తెలుపులోనే ఉండాలంటారు. అలాగే ఎంగేజ్మెంట్కి కూడా గ్రీనే వేసుకోవాలని అంటూ ఉంటారు గురుగారు. దాని ప్రభావం కూడా బాగుంటుందంట.
ఉంటుంది కదా. ప్రతిదీ అండి మనం చేసే ప్రతి క్రియ కూడాను మన మనస్సు మీద పడుతుంది. వివాహాలు కావచ్చు, అసలు వెనకట
గ్రీనే ఎందుకు గురుగారు? ఎంగేజ్మెంట్కి గ్రీన్ రంగే ఎందుకు వేసుకోవాలి?
గ్రీను అనేది కాదు అసలు, అక్కడ కూడా తెలిపే వేయాలి, ప్రతి దానికి కూడా తెలిపే ఉండాలి ఎక్కువ శాతంగా.
కా- మరి ఏ రంగు వేసుకోవాలి ఎంగేజ్మెంట్కి కూడా? తె- అవునా గురుగారు? మరి అసలు
కొంచెం క్రీమ్ కలర్ వాడినా తప్పులేదు.
ఎంగేజ్మెంట్కి క-
అంటే ఇక్కడ ఏమవుతుందంటే కెమెరాకి ఇప్పుడు నేనున్నాను,
ఉమ్,
నా వెనక గ్రీన్ కర్టన్ వేసారనుకో, నేను గ్రీన్ చొక్కా వేసుకుంటే యాక్సెప్ట్ చేస్తారా?
ఉమ్. కలిసిపోద్ది. లేదు లేదు.
గురుగారు చొక్కా ఏదైనా మార్చుకోరాదా?
అవును.
అలా మన మనస్సుని పట్టాలి, ఏదన్నా మన మనస్ఫూర్తిగా చేయాలి, మన మనస్సు ఆహ్లాదకరంగా ఉండాలి క్రియ చేసేటప్పుడు.
అచ్చా, నేను ఇన్ని రోజులు ఎంగేజ్మెంట్కి గ్రీనే వేసుకోవాలి, గ్రీన్ చీరనే అని అనుకున్నాను గురుగారు.
ఆ రూల్ ఏం కాదు అసలు.
ఓకే.
అంటే కెమెరాకు అట్రాక్షన్ ఉన్నది చూస్తున్నారు తప్ప సాంప్రదాయం చూడట్లేదు.
ఎంగేజ్మెంట్కి క్రీమ్ అలా వేసుకోవాలి, పెళ్ళికి తెలుపు.
ఇంకోటి, స్టేజ్ ఎక్కేటప్పుడు చెప్పులు వేసుకొని ఎక్కుతారు, అది చాలా తప్పు.
ఉహుం. ఉమ్. ఓకే గురుగారు.
చెప్పులు విడిచి ఎక్కాలి. ఎందుకంటే వేద మంత్రాలు, భగవత్ స్వరూపమైనటువంటి వేద మంత్రాలు ఆగకుండా జరిగినటువంటి స్థలం, ఒక వంశాన్ని నిలబెట్టి దానికి కారణమైనటువంటి స్థలం కదా.
ఓకే. అవును
వధూవరుల ఇద్దరూ కలిసి ఒక వంశాన్ని తయారు చేసుకుంటున్నారు. ఆ వంశం తయారు కావటానికి వేదిక అయినటువంటి స్థలం. దాన్ని నువ్వు ఇష్టమైనట్టు చెప్పులు వేసుకొని పోతా, బూట్లు వేసుకొని పోతా అంటే కాదు కదా.
అవును గురు.
ఇకపోతే ఆశీర్వదించే పెద్దవారు కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదించే వాళ్ళు వందలో పది శాతం ఐదు శాతం ఉన్నారు.
ఉమ్.
ఈ దంపతులు ఇద్దరూ అన్యోన్యంగా ఉండాలి, చక్కటి జంట అలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవత్ అనుగ్రహం వీళ్ళకు ఉండాలని ఆశీర్వదించే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు.
నిజమే.
వచ్చామా, నాలుగు అక్షింతలు వేసామా, ఫోటో వాడికి మొహం చూపించామా, ఆ రిటర్న్లో గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారు తీసుకున్నామా, భోజనానికి పోయామా, వచ్చాము.
పోజిచ్చామా, దిగామా,
లేదు భోజనం చేసి స్టేజ్ ఎక్కామా ఆశీర్వదించడానికి,
ఉమ్. ఫస్ట్ తినేసి <laughs> వచ్చేద్దాం అన్నట్టుగా.
ఇలా చేస్తూ ఉన్నారు. కానీ వంద మంది ఉండని కాక, వెయ్యి మందిని పిలవని కాక, లక్ష మంది రాని కాక, మనస్ఫూర్తిగా ఎవడైతే ఆశీర్వదిస్తాడో ఆ జంటకు అవి మాత్రమే చెందుతాయి. ఈ జంట చల్లగా ఉండాలి, అని చెప్తే నిజంగా ఆ జంట ఎప్పుడూ కూడా అన్యోన్యతగా ఉంటారు.
ఓకే గురుగారు.
వాడి ఆశీర్వచన బలం అలా ఉంటుంది.
ఓకే గురుగారు, మొత్తంగా అసలు పెళ్ళికి సంబంధించి ఎలాంటి అంశాలను పరిగణలోకి తీసుకోవాలి, మన సాంప్రదాయాలన్నిటిని ఎందుకు మనం పాటించాలి, దాని యొక్క మూలం ఏంటి, అసలు దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎలా జరగాలి, ఏ ముహూర్తానికి జరగాలి అనే దాని గురించి చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మంచిదమ్మా. నృసింహార్పణం.